Silence. Okay okay రే, నేను ఎవరెవరు స్కూల్కి రాలేదో నిలబడాను రా. రే, ఎందుకు రాలేదురా స్కూల్కు? నేనా
దగ్గులేసింది సార్.
నీకురా?
కాలుతున్నాయి సార్.
అయితే అందుకే స్కూల్కి రాలేదా నిన్న?
Yes sir. అయినా నాకు కడుపు నొచ్చింది సార్, మా అమ్మ హాస్పిటల్ తీసుకుపోయింది సార్.
సార్ అబద్ధం సార్, వాడు నిన్న గ్రౌండ్లో క్రికెట్ ఆడింది సార్.
చెప్పేది అర్థం సార్. నా మీద ఎక్కించారు సార్. సార్ నీ లైఫ్ ఉంది.
సార్ అడుగుదాం సార్, మేము కూడా నాకు వార్నింగ్ ఇస్తుండ్రు.
చూసా చూసా, ఈ మధ్యలో నీకు పొగరు ఎక్కువైంది. అరే హర్ష, గోడ కుర్చేరా పోయి. వీనికి గోడ కుర్చేస్తేనే సెట్ అవుతుంది.
సార్ గోడ కుర్చీ సార్.
వాడి గురించి నీకెందుకురా? ఎప్పుడు పక్కన పోయి ఉండొద్దురా, నీ గురించి నువ్వు ఆలోచించాలి. నువ్వు కూడా వేయరా గోడ కుర్చీ పోయి వాడితోటి. రే అన్నీ తీసుకుంటా, సైలెన్స్ ఉండు రే. Number one Ashok,
వచ్చినా సార్.
టెంపర్
ఆ వచ్చినా సార్.
శ్రీధర్,
ఆ వచ్చిన సార్.
సలార్
వచ్చినా సార్.
Mallaiah, Eshwar, Nasruddin,
వచ్చినా సార్. వచ్చినా సార్. వచ్చినా సార్.
బాహుబలి,
వచ్చినా సార్.
యాకోబ్,
వచ్చినా సార్.
నర్సయ్య.
Present sir. Sir కాలు గుస్తున్నాయి కూకుదాం సార్.
కానొప్పుడే సార్.
రే మనందరం ఒకటేరా, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పొద్దురా. అందరూ ఐకమత్యంగా ఉండాలి. డైలీ స్కూల్కి రావాలి, అందరు కలిసిమెలిసి ఉండాలి. పోయి కూసోపరా. వచ్చేయండి వచ్చేయండి రే, వెళ్ళండి. రే బాహుబలి, నిన్న చెప్పిన లెసన్ చదువురా, లేరా?
సార్.
ఏంట్రా స్కూల్కి లేట్ అయింది? బెల్లుగంట మోహంగానే స్కూల్కి రావాలని తెలీదా? వెళ్ళండి రా, కూర్చోండి.
సార్ కోసం సార్.
నాకు ప్లేస్ ఇస్తలేడు సార్.
రే, నువ్వు వచ్చిందే లేదు స్కూల్కి, బటన్ పెట్టరా పాడుకో తమాషా. చిల్డ్రన్స్, ఈరోజు అందరు శ్రద్ధగా వినండి. ఈరోజు మీకు లెసన్ చెప్పను. ఈరోజు మీకు చెప్పేది పాఠం కాదు, జీవిత పాఠం. అందరూ బుక్స్ ముయ్యండి, శ్రద్ధగా వినండి చెప్పేది. ఓకే
సార్, మాకు పాఠాలు చెప్పకుండా ఇంకేం చెప్తారు సార్?
ఈరోజు నేను చెప్పబోయే పాఠం ఏ పుస్తకాలలో ఉండదు, ఏదో ఒక రోజు మీ జీవితంలో ఉపయోగపడుతుంది. ఓకేనా? రే, ఇది లేచి చదువురా.
లక్ష్యం, సంస్కారం, బాధ్యత.
వెరీ గుడ్ రా, సిడౌన్.
లక్ష్యం అంటే ఏంటి సార్?
చెప్తా చెప్తా, అందరూ శ్రద్ధగా వినండి, ఓకేనా? చాలా చక్కటి ప్రశ్న అడిగావు బాబు. మనం మనిషే పుట్టినందుకు మన జీవితంలో ఏదో ఒకటి సాధించాలి బాబు, అదే మన లక్ష్యం.
సార్, నేను ఈత కొట్టి నేర్చుకున్న లక్ష్యమేనా సార్?
నేను చెప్పేది మనసుతో వినరా, బలుపుతో కాదు. ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా చదువుకొని గొప్పగా విజయం సాధించాలి. అదే మీ తల్లిదండ్రులకు ఇచ్చే గిఫ్ట్. లక్ష్యం అంటే మీరు స్కూల్కి వచ్చి గొప్పగా చదువుకొని ఏదో ఒకటి గొప్పగా సాధించి తీరాలి, అదే లక్ష్యం. ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. స్కూల్కు చక్కగా రండి ఆ రోజు.
ఆ సార్, నాకు లక్ష్యం అంటే అర్థమైంది. ఈ రోజు నుంచే నేను మంచిగా చదువుకుని ఆర్మీకి వెళ్తాను. నా లక్ష్యం ఆర్మీ.
సార్, నేను లాయర్ అయితే సార్.
సార్, నేను పోలీస్ అయితే సార్. సార్, నేను సైంటిస్ట్ అయితే సార్.
సార్, లక్ష్యం అంటే అర్థమైంది సార్. సంస్కారం అంటే ఏంటి సార్?
సంస్కారం అంటే పెద్దవాళ్ళని గౌరవించాలి, స్కూల్లో సార్లతోటి గౌరవంగా ఉండాలి, ప్రతి అమ్మాయిని అక్క చెల్లిలాగా గుర్తించాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవాలి, అన్న తమ్ముడు రెస్పెక్ట్ తోటి వెళ్ళాలి మీరందరూ. ఓకేనా చిల్డ్రన్స్? మోసాలు, కుళ్ళులు, కుట్రంతాలు ఉండొద్దు, నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు ఆడొద్దు, ప్రతి ఒక్కరితోటి రెస్పెక్ట్గా మెదులుకోవాలి. క్లాస్ రూమ్లో అందరూ కలిసి ఉండాలి, గొడవ పడద్దు. మూడోది బాధ్యత. ఈ బాధ్యత గురించి మనం తెలుసుకోవాల్సింది, స్కూల్కి చక్కగా డైలీ రావాలి, ప్రతి ఒక్కరు యూనిఫామ్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, మీ పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి. ఓకేనా?
బడికి రావడం మీ బాధ్యత, పెద్దలు పనికి పోవడం వాళ్ళ బాధ్యత. మీరందరూ కంపల్సరీగా రోజు స్కూల్కి రావాలి, చెప్పిన పాఠాలు వినాలి, ఇంటికి వెళ్ళినాక చదువుకోవాలి. ఓకేనా? వీడిలాగా నవ్వుకుంటా ఉండకండి, వీడు బాధ్యత లేని మనిషి, వీడిని చూసి నేర్చుకోకండి. నువ్వు బాధ్యతగా ఉండరా. రోజు నేను చెప్పింది మీరు నవ్వుతే రేపు మీ జీవితం నవ్వుల పాలవుతుంది. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండండి, బాధ్యతగా మెదలండి. మీకే చెప్పేది వినబడుతుందా? ఓకే.